ఈరోజు మాఘమాసంలో నదీ స్నానాలు ఎందుకంత ప్రాముఖ్యత, రథసప్తమి రోజు ఏం చెయ్యాలి, దాని ప్రాముఖ్యత ఏమిటో వివరంగా తెలుసుకుందాం. సూర్యుడు హైందవులకు కనిపించే ప్రత్యక్ష దైవం. అందుకే నదీ స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యము ఇవ్వడంతోనే మన ప్రాచీనులు దినచర్య మొదలయ్యేది. సకల ప్రాణులకు జీవాన్ని అందించే శక్తిగా, మన జీవితాలను గమనించే కర్మసాక్షిగా సూర్యునికి భౌతికంగాను ఆధ్యాత్మికంగాను కూడా ప్రాముఖ్యతను ఇస్తాము. అందుకే హిందువులు తమ జీవననాదంగా భావించే గాయత్రీ మంత్రం ఆ సూర్యుడిని ఉద్దేశించే చెప్పబడింది. ఆ సూర్య భగవానుడు నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగడు. మా బుద్ధిని వికసింపచెయ్యి, ధియో యోనః ప్రచోదయాత్ అంటూ గాయత్రి మంత్రం ద్వారా అర్థించడం ఎంత ఔన్నత్యమో. ప్రాతః కాలపు సూర్యునికి అర్ఘ్యం అందించడమే కాదు, ఆయనకు అభిముఖంగా నిలిచి సూర్య నమస్కారాలు చేసే అలవాటు ఇప్పటికీ నిరాటకంగా కొనసాగుతూనే ఉంది. ఈ సూర్య నమస్కారాలు చేయడం వలన వెనుక దాగి ఉన్న కారణాలు కూడా ఏమిటో మనం వివరంగా తెలుసుకుందాం. ఆశ్చర్యపరచక మానవు యోగ శాస్త్రంలో ఉన్న ప్రముఖ ఆసనాలన్నిటి కలయికే సూర్య నమస్కారాలుగా పేర్కొంటూ ఉంటారు. ఉరుకులు పరుగులు జీవితంలో యోగాన్ని అభ్యసించలేని వారు కనీసము ఈ సూర్య నమస్కారాలను రూపొందించినట్లు పెద్దలు చెప్తారు. అంటే ఓ పావు గంటలో పూర్తయిపోయే 12 భంగిమలతో సంపూర్ణ ఆరోగ్యాన్ని అందిపుచ్చుకోవచ్చన్నమాట. ఇక మెదడు ఎదుగుదలలో లోపాలు దగ్గర నుంచి డయాబెటీస్ వరకు అనేక సమస్యలకు కారణమవుతున్న విటమిన్ డి లోపం కూడా ఈ సూర్య నమస్కారాలు చేసే సమయంలో లభించడం ఖాయం. ఇన్ని విశిష్టతలు ఉన్న సూర్యభగవానునికి జన్మదినం అంటూ ఒక్కరోజు ఏర్పాటు చేసుకోవడం తప్పేమి కాదు కదా. సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణానికి మరలుతాడు. అలా మరలిన సూర్యుడు రథసప్తమి నాటికి చురుకుని పుట్టిస్తాడు. రథసప్తమి నాటికి రథాలు మళ్ళుతాయి అన్న నానుడి ఈ కారణంగానే పుట్టింది. సూర్యుని జన్మదినము చూసేందుకు అనువైన రోజుగా మారింది. రథసప్తమి నాడు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలని చెప్తారు. ఇలా చేసే సమయంలో వారి తల మీద 7 జిల్లేడు ఆకులను, ఆ ఆకుల మీద రేగుపళ్లను ఉంచుకోవాలి. కొందరు భుజాల మీద కూడా జిల్లేడు ఆకులను ఉంచుకొని స్నానం చేస్తారు. ఈ 7 జిల్లేడు ఆకుల్ని సూర్యుడు 7 రథాలకు లేదా ఆయన కాంతిలోని 7 రంగులకు ప్రతీకంగా భావించవచ్చు. జిల్లేడు ఆకులు సాధ్యం కాని వారు చిక్కుడు ఆకులతో కూడా ఈ కర్తువుని ముగించవచ్చు. మరికొందరేమో మగవారైతే జిల్లేడు ఆకులు, స్త్రీలైతే చిక్కుడు ఆకులతో స్నానం చేయాలని చెప్తారు.
కానీ తొలి ప్రాధాన్యత మాత్రం జిల్లేడుదే. స్నానం ముగిసిన తర్వాత ఆవు పాలతో పరమాన్నాన్ని వండుతారు. ధనుర్మాసం లేదా సంక్రాంతి సందర్భంగా చేసిన గొబ్బెమ్మలను పిడకలుగా చేసి రథసప్తమి నాటి పొంగలిని వాడేందుకు ఉపయోగిస్తారు. తులసి కోట పక్కన సూర్యునికి అభిముఖంగా ఈ పొంగలిని వండటం ఆనవాయితీ. పొంగలి పూర్తయ్యేలోగా చిక్కుడుకాయలను వెదురు పుల్లల గుచ్చి ఓ రథమాకారాన్ని రూపొందిస్తారు. ఆ రథమాకారం మీద 12 చిక్కుడు ఆకులను ఉంచి ఆ ఆకుల మీద పొంగల్ని నైవేద్యంగా పెడతారు. ఇక ఈరోజు పూజాగదిలో ఉన్న సూర్యనారాయణ్ణి ప్రతిమకు విశేష పూజల్ని అందిస్తారు. సూర్యాష్టకము, ఆదిత్య హృదయం వంటి స్తోత్రాలతో ఆయన్ని ప్రసన్నం చేసుకుంటారు. సూర్యునికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పూలతో పూజించేందుకు ప్రాధాన్యత ఇస్తారు. మరికొందరు తులసి కోట ముందరే సూర్యనారాయణ ప్రతిమను ఉంచి షోడోపచార పూజలతో ఆ స్వామిని అర్చిస్తారు. తులసి కోట పక్కనే వండుకున్న పొంగలిని ఆయనకు నైవేద్యంగా అందిస్తారు. ఏ పండుగలో అయినా వ్రతానికో ఫలానికో శాకానికో ప్రాధాన్యత ఉంటుంది. కానీ రథసప్తమి నాడు ఈ మూడు పూజలు పాల్గొంటాయి. వాటికి తగిన కారణాలు కనిపిస్తాయి. జిల్లేడులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నప్పటికీ వాటి పాలలో ఉన్న క్షారగుణము వల్ల ఈ మొక్కకి దూరంగా ఉంటాయి. రథసప్తమి సందర్భంగా వాటిని వంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మానికి అంది అవకాశం ఉంటుంది. ఇక భోగి రోజు పిల్లల మీద మాత్రమే పోసే రేగిపళ్ళను రథసప్తమి నాడు అందరూ శిరసున ధరిస్తారు. వీటిని తల మీదుగా జార విడవడం వల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. రథసప్తమి నాడు జిల్లేడి ఆకులకు రేగిపళ్ళకింత ప్రాముఖ్యం ఉండటం వల్లనే బహుశా జిల్లేడుని అర్కపత్రంగాను రేగిపండుని అర్కఫలంగాను పిలుస్తూ ఉండవచ్చు. ఇక చిక్కుడు ఆకుల మీద వేడివేడి పరమాన్నము నివేదించడం వల్ల ఆకుల్లోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంది. సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. కావున సూర్యభగవానుని ఆ రథసప్తమి రోజే కాకుండా ప్రతిరోజు కూడా ఒక నియమబద్ధంగా మనము ఆచరిస్తే ఎంతో ఉన్నతమైన సత్ఫలితాలు కలుగుతాయి. కనిపించే సూర్యనారాయణుడు ఆయన ఒక ఆశీస్సులు పొందాలి. ఆయన లేని రోజు ఈ జగతియే లేదు. కావున ప్రతి ఒక్కరము ఒక విధిగా ఆచరిస్తూ ఉదయం లేవగానే సూర్యుణ్ణి దర్శించుకుంటే ఎంతో పుణ్యఫలము, పితృదోషాల నుంచి విముక్తి కలుగుతుంది, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. సూర్యుని ఆరాధనించే వారికి సర్వము సిద్ధిస్తుంది. ఆయన ఇయ్యలేనిదంటూ ఈ జగతిలో ఏదీ లేదు. సాక్షాత్తు నారాయణ స్వరూపంతో భావిస్తారు. కావున అందరూ తప్పకుండా సూర్యుణ్ణి పూజించి ధన్యులవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.
ఈరోజు.